పవిత్ర కార్తీక మాసంలో విశేషమైన కార్తీకపౌర్ణమి రోజున పట్టణంలోని శివాలయాలను భక్తులు పెద్ద సంఖ్యలో దర్శించుకున్నారు. తెల్లవారుజాము నుండే ఆలయాలకు తరలి వెళ్లిన భక్తులు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. పవిత్ర కార్తీక మాసం అంతా దీపాలు వెలిగించి ఉపవాసాలు, దాన ధర్మాలు చేయడం ద్వారా పుణ్యం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ మాసంలో వచ్చే పౌర్ణమి రోజు మరింత విశేషం. భక్తులు భక్తి శ్రద్ధలతో శివాలయాలను సందర్శించి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు. ఆ క్రమంలోనే పాత శివాలయంగా చారిత్రక ప్రసిద్ధి చెందిన గంగనమ్మపేటలోని శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామి ఆలయంలో భక్తులు కిటకిటలాడారు. క్యూలైన్లు ఆలయ ప్రాంగణం కిక్కిరిశాయి. రామేశ్వర స్వామికి విశేష అభిషేకాలు నిర్వహించారు. ఆలయ తోట ప్రాంగణంలో కార్తీక దీపారాధనలు చేసిన మహిళలు మొక్కులు చెల్లించుకున్నారు. సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో జ్వాల తోరణం వెలిగించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి వివి రమణకుమారి పర్యవేక్షించారు.
దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ పర్వతవర్ధిని సమేత రామేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసంలో అత్యంత పర్వదినమైనటువంటి కార్తీక పౌర్ణమి రోజున ఈరోజు ప్రాతకాలాన నాలుగు గంటలకే స్వామివారి గుడి తలుపులు తెరవటం జరిగినది. నాలుగు గంటల ముప్పై నిమిషాలకి స్వామివారికి పంచహారతులు ఇవ్వటం జరిగింది. ఈరోజు సాయంత్రం పౌర్ణమి తిథి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు మాత్రమే ఉన్నందున ఆరు గంటలకే స్వామివారికి జ్వాలాతోరణం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉన్నాము. అదేవిధంగా ఐదు గంటలకి పంచహారతులు ఏర్పాటు చేసి ఉన్నాము. కావున భక్తులు ఈ సందర్భంగా గమనించవలసిందిగా తెలియజేస్తున్నాం.